Brainfeed Magazine invites schools for E T TechX from December fifth to seventh at HITEX, Hyderabad.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అంటే గీత నేర్చుకో జీవితాన్ని మార్చుకో అనే ఒక ప్రవచనాల ద్వారా, మాటల ద్వారా మనందరినీ గీత నేర్చుకోవడంపై ఆసక్తి కలిగేలా మాట్లాడుతూ ఉంటారు. వారెవరో కాదండి, గీత జ్ఞాన ప్రవచన ప్రచారకర్త Dr. L V Gangadhara Sastry గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు, మన సనాతన ధర్మం గురించి అయితే ఏంటి, భగవద్గీత యొక్క గొప్పతనం గురించి అయితే ఏంటి, నిజంగా గీత నేర్చుకోవడం వల్ల మనలో ఎటువంటి మార్పులు వస్తుంటాయి. సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉంటారు, గీత నేర్చుకోవటం వల్ల, గీతను ఆచరించడం వల్ల మన జీవితంలో చాలా రకాల మార్పులు జరుగుతూ ఉంటాయని. నిజంగా ఎటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం తల్లి, ఆయుష్మాన్ భవ.
చాలామంది పేరుకు మాత్రం గీత పుస్తకాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. అలా ఒక షో లాగా, లేదంటే పూజా రూమ్లో పెట్టి రెండు అగరబత్తీలు తిప్పామా, పూజ చేసామా, ఈ రకంగా మాత్రమే పెడుతూ ఉంటారండి. నిజంగా అలా భగవద్గీతని ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే ఆ, మనం వాడకుండా, తీయకుండా, అసలు ఓపెన్ చేసి చదవకుండా పెడితే కూడా చాలా రకాల దుష్ప ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి అంటుంటారు కదా.
అవేం లేవు కానీ అవన్నీ అవన్నీ మూఢనమ్మకాలు. కానీ బట్ భగవద్గీత ప్రయోజనం పూజ గదిలో పెట్టుకుని దండం పెట్టుకుని వెళ్ళిపోవటం కాదు.
ఉమ్.
ఆ మూఢత్వం నుంచి బయటికి రండి.
ఉమ్. ఉమ్.
భగవద్గీత అంటే అర్థం ఏమిటి? మనకు లాజికల్గా మాట్లాడదాం. ఎవరు చెప్పారు?
ఉమ్.
కృష్ణుడు. ఎవరికి చెప్పాడు?
ఉమ్.
అర్జునుడికి. ఏం చేశాడు?
అర్జునుడికి. ఉమ్.
కర్తవ్య ఏమిటది? కర్తవ్య బోధ.
ఆ.
నువ్వు ఏం చేయాలో what to. ఇప్పుడు ఇప్పుడు మన సినిమాలో డైలాగ్ ఉంది చూడండి, కాలు మీద కాలేసుకుని హీరో, ఇప్పుడు చెప్పండి అబ్బాయిలో what to do what not to do అని.
ఉమ్.
ఆ what to do what not to డూల సంకలనమే భగవద్గీత. జీవితంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు.
ఆ.
ఇది ఖచ్చితంగా అత్యంత ఆవశ్యకమైన సబ్జెక్టా కాదా ఇది?
అవునండి, చాలా.
తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మకర్తు మిహార్హసి.
ఉమ్. ఉమ్.
అర్జున, నేను ఇంటికి వెళ్ళిపోతానన్నావు చూడు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తానన్నావు చూడు, నీకేమైనా రెస్పాన్సిబిలిటీ ఉందా?
ఉమ్. ఆ.
ఆ క్లీబత్వం, ఆ నపుంసకత్వం వదిలిపెట్టు.
ఆ.
చాలా పరుషంగా మాట్లాడాడు.
ఉమ్.
డ్యూటీ ఎలా చేయాలో చెప్తున్నాను విను.
ఆ.
దీన్ని కర్మ మార్గం అంటారు. అర్థమైందా?
ఉమ్.
అర్థం కాలేదా? మళ్ళీ ఇంకో మార్గం చెప్తున్నాను, దాని పేరు భక్తి మార్గం.
ఉమ్.
అర్థమైందా? ఆరు చాప్టర్లు పెట్టి బాధేశాడు. అర్థం కాలేదా? మళ్ళీ చెప్తున్నాను, దీని పేరు జ్ఞాన మార్గం.
ఆ.
అంత అర్థమయ్యేట్టు లాలించి బుజ్జగించి పరుషంగా మాట్లాడి దగ్గరకు తీసుకుని మాట్లాడి, భక్తోసిమే సఖాచేతి రహస్యం హియతదుత్తమం.
ఉమ్. ఉమ్.
నువ్వు నా భక్తుడివి మిత్రుడివి కాబట్టి ఇంత చెప్తున్నాను, దగ్గరకు తీసుకుని అర్జున జాగ్రత్తగా తీసుకుని చేయి, జాగ్రత్తగా అర్థం చేసుకుని చేయి.
ఉమ్.
అంటే what is that Bhagavad Gita's bottom line is ఆచరి ఆచరణ గ్రంథం, పూజ గ్రంథం కాదది.
ఆ.
పూజలో దే దేవుడి పటాలు పెట్టి పూజ చేసేసినట్టు భగవద్గీత పూజ చేస్తే వచ్చే ప్రయోజనం ఏమిటి?
అవును. ఉమ్.
దాన్ని ఆచరించటం వల్ల ప్రయోజనం.
ఆచరించడం వల్ల ఏం ప్రయోజనం అంటే నువ్వు మారడం ఒక్కటే కాదు నాన్న, నీ వల్ల ఫ్యామిలీ బాగు ఫ్యామిలీ మారుతుంది.
హ్మ్. ఆ!
ఇదే ఫ్యామిలీ బయటకు వస్తే దాన్ని సమాజం అన్నాం.
హ్మ్.
ఇవే ఫ్యామిలీస్ అన్నీ కలిపి బయటకు, సమాజం కొత్తగా లేదు, ఇళ్లలో వాళ్ళు బయటకు వస్తే అదే సమాజం.
అవునండి. హ్మ్.
అట్లా స్వార్థం లేని అట్లాంటి మంచి సమాజం ఏర్పడుతుంది. ఎలాంటి సమాజం? స్వార్థరహితమైన ఉత్తమ సమాజ నిర్మాణం జరుగుతుంది భగవద్గీత తెలుసుకుంటే.
అయితే మనం చేసుకున్న కర్మలను బట్టే మన జీవితం ఉంటుంది అనుకున్నాం కదండి. అయితే ఇప్పుడు ఆ కర్మలను బట్టే మనం ఈ జీవితం అంతా కూడా సాగిపోతుంది అన్న ఒక ఆలోచనలోనే ప్రతి ఒక్కరం ఉంటాము. ఇప్పుడు గీత నేర్చుకో మన జీవితం మార్చుకో అని అన్నారు కదా! గీత నేర్చుకోవడం వల్ల మన కర్మలను తప్పించుకొని ఆ జీవితాన్ని మార్చుకునే అవకాశం మన చేతుల్లో ఉంటుందా?
కర్మలు తప్పించుకోవడం కాదు, కర్మలు ఈ కర్మ ఇలా చేయాలి, ఈ పని ఇలా చేయాలి, ఈ పని ఇలా చేయకూడదు, ఏ పని చేసినా ధర్మబద్ధంగా చేయాలి.
హ్మ్.
అసలు భగవద్గీత కాన్సెప్టే అంతే.
అంటే ఒక మార్గం చూపిస్తుంది.
ఖచ్చితంగా ఆ మార్గం నుంచి తప్పామనుకో దాని ఫలితం అనుభవించాల్సిందే.
ఆ!
నువ్వు స్కూల్కి వెళ్ళావు, సంవత్సరం అంతా టీ టీచర్ చెప్పాడు, నువ్వు సరిగ్గా వినలేదు, అది నీకు సంబంధించింది, దాని ఫలితం అనుభవించాల్సిందే.
ఆ! హ్మ్.
ఒకడు సరిగ్గా విన్నాడు, వాడికి ర్యాంక్ వచ్చింది.
అవునండి.
ఒకడు సరిగ్గా వినలేదు, పరీక్ష సరిగ్గా రా రాలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీనికేమీ టీచర్ కారణం కాదు, నువ్వు వినడానికి వినకపోవడానికి టీచర్ కారణం కాదు.
అవును.
టీచర్ ధర్మం తను నిర్వర్తించాడు. అలాగే టీచర్ అయిన జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడనే విద్యార్థికి చెప్పాడు, ఇది చెప్తే ఇటు పెడితే స్వర్గం, ఇటు పెడితే నరకం, ఇటు పెడితే ఏమంటారు, నువ్వు కన్ఫ్యూజన్ స్థితిలో ఉండకు, ఇటు పెడితే మోక్షం.
హ్మ్. హ్మ్. ఆ!
స్వర్గం, నరకం, మోక్షం.
మోక్షం.
మోక్ష మోక్ష ప్రాప్తి కావాలంటే ఖచ్చితంగా నువ్వు ధర్మాన్ని ఆచరించవలసిందే.
హ్మ్.
ఇక్కడ నీ ధర్మం ఏమిటి? క్షత్రియుడవైన నీ ధర్మం ఏమిటి?
హ్మ్.
నువ్వు ప్రయత్నించకుండా వచ్చిన ప్రాప్తించిన ఈ యుద్ధం క్షత్రియులకి తెరిచిన స్వర్గద్వారం లాంటిది.
ఆ!
అందుకే do your duty sincerely. ఫలితం మీద దృష్టి పెట్టకు. ఫలితం మీద దృష్టి పెట్టావంటే డైవర్ట్ అయినట్లు లెక్క, దాన్ని డైవర్షన్ అంటారు.
హ్మ్.
నేను మాట్లాడుతూ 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 సరిగ్గా విన్నారా లేదా, సరిగ్గా చప్పట్లు కొట్టారా లేదా అనగానే ఈ మాట్లాడే తపస్సు నుంచి జారుకున్నామని అర్థం. దాంతో నాకు సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పే మాట మీదే కాన్సన్ట్రేషన్, నేను పాడే పాట మీదే కాన్సన్ట్రేషన్.
హ్మ్.
అలా ఏ పని చేసినా అలా త్రికరణ శుద్ధిగా దాంతో అనుసంధానమై దాంతో మమేకమై అలా యోగ కర్మసు కౌశలం నైపుణ్యంతో చేయాలి, క్రియేటివ్గా చేయాలి.
హ్మ్.
కొంతమందిలో ఒకడే ఆ పనిని మిగతా వాళ్ళందరూ క్యాజువల్గా చేస్తారు, ఒకడు అద్భుతంగా చేస్తాడు.
బెస్ట్.
ఈ థాట్ ఎట్లా వచ్చిందిరా నీకు ఇంత అద్భుతంగా?
అవునండి.
అసలు ఇది ఇది ఈ ప్రపంచంలో ఎవడు ఇంత క్రియేటివ్గా చేయడం నేను చూడలేదు.
అవును.
అట్లా క్రియేటివ్ పీపులే వీళ్ళు వేల మీద లెక్క పెట్టగలిగేట్టు ఉంటారు.
హ్మ్. ఉంటారు. అవునండి.
ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు ప్రపంచంలో చూస్తే ప్రపంచానికి అర్థంగా అర్థమయ్యే చిన్న చిన్న ఉదాహరణలు, యాపిల్ ఫోన్ కనిపెట్టినవాడు, యాపిల్ సంస్థ కనిపెట్టినవాడు స్టీవ్ జాబ్స్ అని అనుకోండి.
హ్మ్.
అసలు టచ్ చేస్తే కదలటం ఏంటి?
హ్మ్.
ఫోన్ టచ్కి రెస్పాండ్ అవ్వటం ఏంటి? అంత ముందు వరకు నొక్కి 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 వేళ్ళు నొప్పులు పుట్టేవి.
హ్మ్.
ఇప్పుడు ఆ వేళ్ళు ఇంకో రకంగా ఉపయోగించేట్టు చేశాడు. ఇప్పుడు అది చూస్తే ఓపెన్ అవుతోంది.
అవును.
ఇవన్నీ ఎక్కడి నుంచి అసలు ఇన్వెన్షన్? మనం మన వాళ్ళు ఎప్పుడో చేసేసిన ఇన్వెన్షన్స్. ఒక మంత్రం వల్ల తలుపు తెరుచుకుంది, అలా చూడడం వల్ల తలుపు తెరుచుకుంది.
హ్మ్.
ఇప్పుడు అదే మనం ఎంటర్ అవుతుంటే తలుపు తెరుచుకుంటే దాన్ని
ఆ!
పాత సినిమాలో చూసినప్పుడు భలే చేసేస్తాడురా వీడు విఠలాచార్య, ఏమిటో అక్కడికి వెళ్ళి ఏదో సీసేం అన్నాడు, అనగానే తలుపు తెరుచుకుంది.
ఆ! ఓపెన్ అయిపోయింది.
భలే ఓపెన్ సీసేం అంటే ఓపెన్ అయిపోయింది ఏంటరా, వీళ్ళు భలే ఊహిస్తారా అని.
హ్మ్.
ఊహ కాదు, అవన్నీ నిజాలు.
<chuckles>
మంత్రానికి అంత శక్తి ఉంది, శబ్దానికి అంత శక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే మన షాపింగ్ మాల్స్కి వెళ్ళగానే మనం చూడగానే తలుపు ఎలా తెరుచుకుంటుంది? ఇప్పుడు జరుగుతుంది ఇంకో టెక్నాలజీలో, ఇప్పుడు జరుగుతుంది అదే కదా.
హ్మ్. హ్మ్.
సో ఈ థాట్స్ ఏదైతే మనకి మనసులో ఏ థాట్ అయితే వచ్చిందో దాన్ని అది ఇంప్లిమెంట్కి సాధ్యమే అని చెప్పినవాడు భారతీయుడు. అది ఖచ్చితంగా గ్రహించవలసిందే.
హ్మ్.
దాన్ని కృష్ణుడు విశ్వరూపం ద్వారా మైక్రో అంటే ఏమిటి, మ్యాక్రో అంటే ఏమిటి, మంత్రం ఏమిటి, ఆ శబ్దం ఏమిటి, ఉచ్చారణం ఏమిటి, వాటికి ఉన్న పవర్ ఏంటి, తపస్సు ఏమిటి.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఇవన్నీ ప్రపంచం ఇప్పటికి ఆల్రెడీ భారతీయులు చేసిన సెర్చ్ని ఇప్పుడు మిగతా సైన్స్ అనే ప్రపంచం రీసెర్చ్ చేస్తూ మళ్ళీ అదే దాన్ని చేస్తూ ప్రపంచానికి అవును నిజమే ఇలా చాలా ఉన్నాయి.
ఆ! హ్మ్. ఆ!
గర్భస్థ భగవద్గీత నన్ను అడుగుతుంటారు, భగవద్గీత ఏ వయసులో నేర్చుకోవాలండి అని.
అవునండి.
వయసు ఏమిటి దానికి?
హ్మ్.
తల్లి గర్భం దాల్చిన క్షణం నుంచి నేర్పించండి.
ఆ!
ఎలా సాధ్యం? వినిపించండి భగవద్గీత. ఆ వినిపిస్తే వాడు వాడు వింటాడా? మీరు భలే భలే కబుర్లు చెప్తారండి.
వింటారా? ఆ!
ఆ గర్భంలో ఉన్న అభిమన్యుడు వాడేంటి పద్మవ్యూహం ఛేదించడం వాడికి వాడికి తెలిసిపోయిందా? బయటికి రావడం తెలియ బయటికి రావడం దగ్గరకు వచ్చేసరికి కృష్ణుడు ఆపేశాడా?
హ్మ్.
భలే స్టోరీలు చెప్తారు సార్ మీరు.
హ్మ్.
ప్రహ్లాదుడు నారాయణుడి మంత్రాన్ని కడుపులో ఉండంగానే నారదుడి దగ్గర నుంచి నేర్చేసుకున్నాడా?
నేర్చేసుకో.
భలే స్టోరీలు చెప్తారు సార్ మీరు అని.
హ్మ్.
ఇప్పుడు సైన్స్ ఈ ఈ మధ్య లాస్ట్ ఇయర్ గత సంవత్సరమే ఇప్పుడు పత్రికల్లో ప్రధానంగా వచ్చిన న్యూస్ ఏంటంటే బయట జరిగే వైబ్రేషన్స్ అన్నీ తల్లి గర్భంలో ఉండే బిడ్డ దాని స్పేస్ దాన్ని స్వీకరించి విని దానికి రియాక్ట్ తదనుగుణంగా రియాక్ట్ అవుతాడు అండ్ సైన్స్ నిరూపిస్తోంది, నిరూపించింది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అందుకని బీ పాజిటివ్ ఆల్వేస్. మంచి మాటలు వినండి, మాటే వైబ్రేషన్.
హ్మ్.
ఇవన్నీ శక్తులు అంటారు. I I I power, will power, tongue power, ఇవన్నీ పవర్స్.
ఆ!
ఒకరిని చూడండి, ఒకటి చూపులో ఏమిట్రా లుక్ ఏమిట్రా చేతపడి చేసేవాళ్ళలాగా అని అనం మనం.
<chuckles> అవును.
పిల్లలు తల్లుల దగ్గరికి వెళ్తారు, తెలియని తల్లుల దగ్గరికి వెళ్ళి ఎక్కడో ఏదో ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏదో ఒక తల్లి దగ్గరికి వెళ్తాడు.
అవును. అవును.
వీళ్ళ అమ్మాయి అనుకుని చీర పట్టుకుని ఇటు చూస్తాడు, ఇట్లా చూసి అలాగే ఉండిపోతాడు, అలా నవ్వుతూ ఉండిపోతాడు.
హ్మ్.
వాళ్ళమ్మ వచ్చి వీడు ఎక్కడికి వెళ్ళినా వేరే వాళ్ళు ఎవరన్నా ముట్టుకుంటే వీడు ఏడుస్తాడు, మీ దగ్గర ఏమిటంటే కళ్ళలో కళ్ళు పెట్టి అలాగే నవ్వుతూ చూస్తున్నాడు, ఏదో శక్తి ఉందండి, ఏదో పవర్ ఉందండి.
హ్మ్.
వాడికెంతో వాడు ఆ మాతృత్వం ఈ ఐజ్లో కూడా కనిపిస్తుంది, ఈ కళలో కూడా కనిపిస్తుంది.
హ్మ్.
ఊరికే ఈ సామెతలన్నీ రాలేదు. వేరే ఏమంటారు, మైండ్ is ఏమంటారు, నీ ఆలోచనే నీ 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 ఆలోచన విధానమే face is index of your mind అన్నారు చూడండి.
హ్మ్. అవును. అవును.
అందుకని చాలా పవర్ఫుల్గా చాలా పాజిటివ్గా ఇదే భగవద్గీత చెప్తోంది.
హ్మ్.
అనుద్వేగకరం వాక్యం, అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే.
ఇతరుల మనస్సులో నొప్పింపనిది సత్యము ప్రియము హితము అయిన భాషణము వేదాధ్యయనమునర్చుట వాచిక తపస్సు అని చెప్పబడును.
హ్మ్.
Just try to spend your valuable time at least half an hour a day. ఆధ్యాత్మికం మీద కాన్సన్ట్రేట్ చేయండి.
ఆ!
అది జీవితాన్ని ఎంత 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 ఉన్నత స్థితికి తీసుకువెళ్తుందో, ఎంత మన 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 జీవితం మన మన ఆత్మశక్తిని ఎంత పెంచుతుందో.
హ్మ్.
మీరు మాట్లాడితే చేయాల్సిందే, మీరు మాట్లాడితే సమాజం కదలాల్సిందే, మీరు మాట్లాడితే ఇంట్లో పిల్లలు వినాల్సిందే, మీరు మాట్లాడితే అలా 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 ఊగొడుతూ అక్కడే ఉండిపోవాల్సిందే.
హ్మ్. కానీ ఇప్పుడు హ్మ్.
ఇది ఎప్పుడంటే పాజిటివ్నెస్ ఉండటం వల్ల.
హ్మ్.
అది ఇప్పుడు మీరు ఇందాక అన్నారు చూడండి, ఎలా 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 మారుతుంది.
అవును.
పూజ గదిలో పెట్టేస్తే సరిపోతుంది అంటే మీరు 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 దాన్ని ఒక్క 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 పేజీ తెరవండి, రోజుకొక శ్లోకం అధ్యయనం చేయండి, రోజుకొక శ్లోకం మీరు ఏమంటారు ఉచ్చరించండి, నేర్చుకోండి, తాత్పర్యంతో సహా నేర్చుకోండి.
హ్మ్. ఓకే.
తర్వాత పిల్లవాడికి నేర్పించడం ప్రారంభించండి.
హ్మ్.
మీకు టైం ఉందా లేదా, ఇంట్రెస్ట్ ఉందా లేదా. టైం ఉందని నేను అడగను, నాన్ సెన్స్ అది.
హ్మ్.
మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా, ఇంట్రెస్ట్ ఉంటే టైం అదే అదే దొరుకుతుంది మీకు.
దొరుకుతుంది.
మీకు చిన్న చిన్న ఉదాహరణ చెప్తాను. నేను ఆస్ట్రేలియా వెళ్ళాను.
హ్మ్.
ఆస్ట్రేలియా వెళితే అక్కడ పవన్ వజ్జల అని ఒక మహాత్ముడు ఉన్నాడు. ఆయనకి ఎందుకు అనిపించింది అంటే కోట మనుష్యాణం సహస్రేషు, కోట్ల మందిలో ఒక మహానుభావుడికి ఈ ఆలోచన ఏదో కలుగుతుంది. పవన్ వజ్జల సిడ్నీలో ఉంటాడు ఆయన.
ఆ!
మా ఆస్ట్రేలియా మొత్తం మీ భగవద్గీత ఈ ప్రవచనం వినిపించాలి స్వామి అన్నాడు.
హ్మ్.
తపన పడ్డాడు, తపస్సు చేశాడు.
హ్మ్.
అతనిలో ఆర్తి చూసి తప్పకుండా వస్తాను స్వామి అన్నా.
హ్మ్.
అక్కడి నుంచి ఆస్ట్రే సిడ్నీ, బలారట్, బ్రిస్బెయిన్, ఇట్లా కొన్ని కొన్ని ప్రదేశాలు వెళ్ళాం. వెళితే అక్కడ చూసిన దాదాపుగా అందరి ఇళ్లలోనూ ఈ ఆధ్యాత్మికమైన టచ్ లేకపోతే ఎవరు ఆ కార్యక్రమాలకు రారు, అందరిలోనూ ఉన్నట్టే.
అవును.
కానీ ఒక ఇంటికి వెళితే వాళ్ళ పిల్లలకి చిన్న గురువుగారు ఒకసారి ఈ వీడియో చూస్తారు, గురువుగారు ఆర్తిగా, ఆ తల్లి పేరు హిమబిందు, బ్రిస్బెయిన్లో ఉంటుంది.
హ్మ్. ఆహా!
గురువుగారు ఆర్తిగా కళ్ళ నిండా నీళ్లతో మా పిల్లల శ్లోకాలు ఒక్కసారి వింటారా?
హ్మ్.
పిల్లలు పసిగుడ్డులు వాళ్ళు, వాళ్ళకని చిన్నప్పటి నుంచి నేర్పిస్తుంది అనమాట, అదే పనిలో ఉందన్నమాట.
ఆహా! హ్మ్.
వాడు కారు టైర్ల దగ్గర కూడా కూర్చుని వాడు ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్ విజయో భూతి ధ్రువానీ తిర్మ తిర్మమ నయన్ నన నయన్ నయన్ నువ్వు చెప్పురా అంటే వాడు చెప్తున్నాడు, ఆ కూతురు చెప్తోంది.
హ్మ్. ఆ! ఆ!
బుడ్డ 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 పిల్లలు.
ఎంత వయస్సు ఉంటారండి సుమారు?
ఇప్పుడు అసలు అదే దానికి నాలుగేళ్ళు, వాడికి ఏడేళ్ళు.
హ్మ్.
ఏమి ఏమది ఎందుకు ఆ తల్లికి అక్కడున్న వేరే దేశాల్లో ఉన్న ఈ ఆలోచన ఏమిటి
ఓహ్! అవును. హ్మ్.
అసలు? ఎలా ఎలా అంటున్నా, ఇది ఇక్కడ ఉన్న చోటేమో సాధ్యం కావట్లేదని అంటున్నాం.
అవును.
అంటే వీళ్ళు కూడా ఉన్నారు పాపం. అంటే ఒకప్పుడుతో కంపేర్ చేసుకుంటే భగవద్గీత స్టడీ చేసే సంఖ్య నిదానంగా పెరుగుతోంది, కానీ హిందూయిజం మొత్తాన్ని బలపరిచేంత కృషి మాత్రం జరగట్లేదు.
హ్మ్. జరగట్లేదు.
అది ఇప్పుడు అక్కడ పాతిక విగ్రహాలు కూలగొట్టారు.
హ్మ్. అవును.
హిందువులందరూ వెళ్ళిపోయి ఎవడరా అని అనాలి కదా. ఒక ఇద్దరు ముగ్గురు స్వామీజీలే వెళ్ళి ఆ ఊళ్ళో ప్రెస్ మీట్ పెట్టడం ఏమిటి పిఠాపురంలో? అక్కడున్న హిందువులు ఏమైపోయారు? జీవించి ఉన్నట్టా లేనట్టా?
హ్మ్.
ఒక స్వామీజీ వెళ్ళి ప్రెస్ మీట్ పెడతాడా? అది కేవలం స్వామీజీ బాధ్యతేనా?
హ్మ్.
బొట్టు పెట్టుకున్న ప్రతి హిందూ బాధ్యత కదా? బొట్టు షోకి పెట్టుకుంటున్నారా?
హ్మ్.
గుళ్ళకి షోలకు వెళుతున్నారా? గుడికి వెళుతున్నప్పుడు మీ డిజిగ్నేషన్ భక్తా లేదా భక్తుడిగా వెళుతున్నారా, పర్యాటకుడుగా వెళుతున్నారా? You are not a tourist.
అవును.
Tourist ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని టూరిస్ట్ అని పిలుస్తారు. రెండు రోజులు తిరుపతిలో ఉండొచ్చాను, ఏమిటో అది, వెళ్ళి ఏం తెలుసుకుని వచ్చావు?
హ్మ్. హ్మ్.
నథింగ్. హుండీలో వెయిట్, నీ డబ్బుల కోసం దేవుడు వెయిట్ చేయట్లా. అటు వెళ్ళి నువ్వు దేవుడికి దండం పెట్టుకుని తీర్థం ప్రసాదాల కోసం దేవుడు అక్కడ కొలువు తీరి లేడు. పరమాత్మకి వెళ్ళవలసిన పరమాత్మ దగ్గరికి వెళ్ళవలసిన క్వాలిఫికేషన్, పరమాత్మ ఎంత గొప్ప జీవితం ఇచ్చావయ్యా. ఈ మధ్యన భగవద్గీతలో రెండు శ్లోకాలు చెప్పి చదివాను, దాంతో నా జీవితంలో చాలా మార్పు వచ్చింది.
హ్మ్.
ఇక నుంచి మొత్తం అన్ని శ్లోకాలు నేను నేర్చుకుని ఆచరించేంత వరకు నిద్రపోను.
హ్మ్.
ఇంత గొప్ప జ్ఞాన నేత్రం నాకు తె నా థర్డ్ I open చేసినందుకు నీకు కృతజ్ఞతలు చెప్దామని వచ్చానయ్యా. నాకు ఇంకా వేరే కోరికలు ఏం లేవు, నాకు ఈ శక్తిని పెంచు, నేను లోకానికి చాలా చాలా సేవ చేయాలనుకుంటున్నాను, అంత నీదయ్యే, నువ్వు చెప్పిన పాఠం భలే పాఠం చెప్పావయ్యా, దాని పేరే భగవద్గీత అన్నావు అనుకో.
అవును. హ్మ్.
ఇలాంటి భక్తుల కోసం కదా ఏడు కొండల వాడు వెయిట్ చేస్తోంది నీకోసం.
అవును.
ఇది పోయి ప్రసాదం, నేను ఎల్వన్లో వెళ్ళాను, నువ్వు ఎల్వన్లో వెళ్తే ఏమిటి, పాకుంటూ వెళ్తే ఏమిటి, దేక్కుంటూ వెళ్తే ఏమిటి, అక్కడ భక్తి లేనప్పుడు మోకాళ్ళ మీద నడుస్తుంటాడు అక్కడ, దాంతో అయిపోయింది అక్కడ, అదొక ఈవెంట్, దాంతో అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అందుకని ఎప్పుడు ప్రతిదీ ఆచరణ, దాని ఆంతర్యం, దాని పరమార్థం గ్రహించందే ఏ పని చేయొద్దు.
హ్మ్.
అల్టిమేట్ ఏంటంటే దేనికోసం చెప్పబడింది అని కనుక మీరు తెలుసుకోకపోతే అది ఏమీ కాదు. చాలా చాలా గొడవలు అన్నీ తూతు మంత్రాలు.
హ్మ్.
అక్కడ వేసే అక్కడ వేసే మెంబర్స్ వాళ్ళకి భక్తి ఉండాలి కదా.
అవును.
గవర్నమెంట్ ప్రయోజనాల కోసం కాదు కదా వాళ్ళని వేసేది.
అవును.
భక్తి, దాన్ని కాపాడడం, ధర్మం, దాన్ని కాపాడడం.
హ్మ్.
ధర్మానికి ఎక్కడన్నా నష్టం జరుగుతుంటే, గ్లాని హాని జరుగుతుంటే అక్కడ ప్రత్యక్షం అవటం, లేదా హిందూయిజం పైన ఎవడు పడితే వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే, నాకు చాలా ఆశ్చర్యం ఏమిటంటే హిందువులకి కొండంత అండ తిరుమల కొండ అనుకుంటాం మనం.
హ్మ్.
అలాంటిది ఆ కొండ నుంచి, ఆ దేవస్థానం నుంచి, ఆ కమిటీ నుంచి ఏనాడు ఒక్క ఖండన వెలువడదండి.
హ్మ్.
సనాతన ధర్మం మీద ఎవడిష్టం వాడు మాట్లాడుతున్నాడు, ఇవాళ ఫలానా వాడు మాట్లాడాడు, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, ఇలాంటివి మాట్లాడడానికి వీల్లేదు అని తిరుమల కొండ నుంచి ఒక ఖండన రాదండి.
ఆ!
ఎక్కడ ఖండన వస్తే వాడిని బీజేపీ అని మాట్లాడతారా? ఎక్కడ ఖండన వస్తే ఆర్ఎస్ఎస్ అని మాట్లాడతారా? ఎక్కడ ఖండన వస్తే భగవద్గీత ఫౌండేషన్ నుంచి ఒక ఖండన వెలువడింది, అది ఓకే మీ ఖండన చూసాం సార్. ఇంత క్యాజువల్ అయిపోయింది లైఫ్.
హ్మ్.
నీ తండ్రిని కాపాడుకున్నట్టు, నీ తల్లిని కాపాడుకున్నట్టు, నీ వ్యవస్థను కాపాడుకున్నట్టు, నీ వ్యాపారాలను కాపాడుకున్నట్టు, నీ బిడ్డల్ని కాపాడుకున్నట్టు, నీ ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టు, నీ invisible mother is a religion. నేను అసలు నిజానికి ఆ పదం మాట్లాడ ఉచ్చరించడానికి కూడా నాకు నాకు ఇష్టం ఉండదు. ఇది మతం కాదు, ధర్మం. మతం అంటే ఒక వర్గానికి చెందింది మాత్రమే.
హ్మ్.
ధర్మం అంటే సార్వజనీనమైనది. ఎవడు మాట్లాడితే ప్రపంచం అంతా భలే మాట్లాడాడరా కరెక్ట్ అంటారో అది ధర్మం. అదే భగవద్గీత.
హ్మ్.
మిగతా మత గ్రంథాల్లాగా కాదు. చాలామంది తెలియని వాళ్ళు, ఏమి దాని పట్ల ఏమాత్రం జ్ఞానం లేని వాళ్ళు మాట్లాడతారు. ఈ ప్రపంచంలో గ్రంథాలన్నీ, ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ గ్రంథాలన్నీ సమానం, దేవుళ్ళందరూ సమానం, మా ఐడియాలజీ అన్నీ నాన్ నాన్ సెన్స్.
అవును.
అది నాన్ సెన్స్. భగవద్గీత దగ్గరికి నేను చెప్తుంటాను, లక్ష కిలోమీటర్ల దగ్గర కూడా ఏ గ్రంథం రాలేదు.
హ్మ్. హ్మ్.
అది నేను సహేతుకంగా నిరూపిస్తాను. ఇది సర్వమానవాళి శ్రేయస్సు కోరుకుంటూ, శ్రేయస్సుని కాంక్షిస్తూ అర్జునుడనే విద్యార్థిని అడ్డం పెట్టుకుని ఇప్పుడు ధర్మం అంటే ఏమిటో ప్రపంచానికి బోధించవలసిన సమయం ఆసన్నమైంది అని పరమాత్మ అనుకుని అర్జునుడికి బోధించింది.
హ్మ్.
అర్జునుడి ద్వారా ప్రపంచానికి చెప్పదలుచుకుంది. అది సర్వశ్రేయస్సు, సర్వమానవాళి శ్రేయస్సు కోసం. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఏమిటి దీని అర్థం?
హ్మ్.
ఉత్తముడు దేన్ని ఆచరిస్తే లోకమంతా దాన్ని ఆచరిస్తుంది. ఉత్తముడు దేన్ని ఆచరిస్తే లోకమంతా అతన్నే ప్రమాణంగా స్వీకరించి అనుసరిస్తుంది.
హ్మ్.
ఫాలోవర్స్ ఉంటారా? ఫ్యాన్స్ వద్దు నీకు, ఫాలోవర్స్ కావాలి.
ఆ!
ఉత్తముడు ఏంటి ఈ శ్లోకం ద్వారా అర్థం ఏమిటంటే, ఉత్తముడు దేన్ని ఆచరిస్తే, రెండు పదాలు ఉన్నాయి.
హ్మ్.
ఉత్తముడు అన్నాడు. ముందు అసలు నీ జర్నీ ఉత్తముడు దాకా వెళ్ళాలి కదా.
అవును.
నువ్వు ఉత్తముడు కావాలి నాన్న అని బ్లెస్ చేస్తాను.
హ్మ్.
ఉత్తముడు దేన్ని ఆచరిస్తే లోకమంతా దాన్ని ఆచరిస్తుంది. అంటే లోకాన్ని ఇన్స్పైర్ చేసి నిన్ను ఫాలో అయ్యేంత ఉత్తముడివి కావాలి.
హ్మ్.
ఇలా ప్రపంచంలో ప్రతి మానవుడు తన పక్క మానవుడికి ఇంతటి స్థాయిలో స్ఫూర్తిదాయకంగా నిలబడాలి. ఈ శ్లోకం మొత్తం మీద దేవుడు ఎక్కడా లేడు, ఈ శ్లోకం మొత్తం మీద భక్తుడు ఎక్కడా లేడు, ఈ శ్లోకం మొత్తం మీద రిలీజియన్ మతం అనేది ఎక్కడా లేదు.
అవును.
ఎవరు చెప్పారు?
హ్మ్.
శ్రీకృష్ణ పరమాత్మ అనే జగద్గురువు చెప్పాడు. ఎవరికి? దాన్ని యథాతథంగా అర్థం చేసుకుని ఆచరించగలిగే లక్షణాలు, ఆ క్వాలిటీస్ ఉన్న అర్జునుడికి చెప్పాడు.
అవునండి.
కొంతమందికి చెప్తాం, నువ్వు చెప్పింది వాడికి అర్థం కాదు, తద్విరుద్ధంగా అర్థమవుతుంది వాడికి.
అవును. హ్మ్. హ్మ్.
ఎరా బాగున్నావా అంటే అదేదో సినిమాలో బ్రహ్మానందం గారు అంటాడు చూడండి, మేమెందుకు బాగుంటామండి, మీరే బాగుంటారు, మాకేమో షుగరు బీపీ, మాకు లేని రోగం అంటూ లేదండి మా ఫ్యామిలీలో, మీరు ఒక్కళ్ళే బాగుంటారంటే నేనే ఉన్నాను సార్ అంటాడు వాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
సో తద్విరుద్ధంగా శాస్త్ర ఆ మార్గంలో నువ్వు ఏదైతే బోధిస్తున్నావో తద్విరుద్ధంగా అర్థం చేసుకోకుండా ఏదైతే చెప్తున్నావో దాని ఆంతర్యాన్ని, దాని లక్ష్యాన్ని గ్రహించే స్థాయిలో అర్థం చేసుకోవటం, అది అది జీవుడికి ఉండవలసిన లేదా ఉత్తమ విద్యార్థికి ఉండవలసిన ప్రధానమైన లక్షణం.
హ్మ్. హ్మ్.
అందుకని కాన్సన్ట్రేట్ చేసి విను. ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చెయ్యి, నో డైవర్షన్.
అన్డైవర్షన్, అన్డైవర్టెడ్ కాన్సన్ట్రేషన్ పేరే లవ్, అన్డైవర్టెడ్ కాన్సన్ట్రేషన్ పేరే భక్తి, డివోషన్.
హ్మ్. ఆ!
ప్రేమకి డివోషన్కి ఏం తేడా ఏం లేదు. మనిషి మనిషిని ఇష్టపడితే అది ప్రేమ, మనిషి దైవాన్ని ఇష్టపడితే అది భక్తి.
హ్మ్.
ఈ రెండిట్లో శాశ్వతమైంది ఏదంటే అది.
హ్మ్.
ఇది పరమాత్మ అనే కాన్సన్ట్రేషన్, పరమాత్మ అనే జర్నీ ఏదైతే ఉందో అది. ఇవన్నీ పోతాయి, ఏజ్ వల్ల పోతుంది.
ఆ!
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుండలేదు.
హ్మ్.
అప్పుడు మల్లె తీగలాగా ఉంది, ఇప్పుడు కరెంటు తీగలాగా అయింది, అందుకని వీడికి నచ్చలా.
హ్మ్.
అప్పుడు ఒక రకంగా ఉంది, ఇప్పుడు ఒక రకంగా ఉన్నాడు, ఇప్పుడు నచ్చలా.
హ్మ్.
సో ఈ రిపర్కేషన్స్ అన్నీ ఈ రిపర్కేషన్స్ అన్నీ ఉంటాయి మనిషి మనిషిని ఇష్టపడ్డాం.
అవును.
కానీ అది అట్లా ఉండదు. అది ఖచ్చితంగా దైవం ఒకటే చెప్తాడు, ఒకటే వింటాడు. అదే ధర్మం.
హ్మ్.
నువ్వు చేసేది ప్రతిదీ చేస్తూ ప్రతిదీ చూస్తూ ఉంటాడు. వాడి పేరు సీసీ కెమెరా, పరమాత్ముడి పేరు.
హ్మ్.
సర్వత పాణిపాదం తత్ సర్వతోక్షిశిరో ముఖం సర్వత శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. దేవుడు ఎక్కడున్నాడు అంటే సర్వత్రా ఉన్నాడు.
సర్వం.
సర్వత్రా అంటే సర్వత్రా ఎలా ఉన్నాడు అంటే సర్వతః పాణి పాదం తత్, వాడి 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 చేతులతో, పాదాలతో, ఊరువులతో, శిరస్సులతో, ముఖాలతో, కర్ణాలతో సర్వత్రా వ్యాపించి ఉన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఏం చేస్తున్నా చూస్తున్నాడు, ఏం చెప్పినా వింటున్నాడు.
హ్మ్.
అందుకని వాడు లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు, అంతటా ఉన్నాడు. ఇందుగలడు అందులో ఏడని సందేహం వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెతికి జూచినా అందందే గలడు.
ఆ!